హన్మకొండ కాకతీయ యూనివర్సిటీ రెండవ గేట్ ఎదురుగా భీమారం రోడ్లో ప్రముఖ వైద్యులు చైతన్య పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఎస్పీ హాస్పిటల్ను బుధవారం ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, మాజీ ఎమ్మెల్యే రెడ్యానాయక్, కార్పొరేటర్ సిరంజి సునీల్ కుమార్ పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. తొలుత హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్స్ చైతన్య పృథ్వీరాజ్, ఎమ్మెల్యే నాగరాజు, రాజేందర్ రెడ్డికి పుష్పగుచ్చం అందజేసి ఘన స్వాగతం పలికారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి వైద్యులను అభినందించారు. అనంతరం ముఖ్య అతిథులను శాలువాతో సన్మానించి పుష్పగుచ్చం అందజేశారు. అదేవిధంగా హాస్పిటల్లో అధునాతన సౌకర్యాలతో ఏర్పాటు చేసిన వివిధ విభాగాలను ప్రారంభించారు. అనంతరం ఎస్ఎస్పీ హాస్పిటల్ ఫౌండర్స్ వైద్యులు చైతన్య పృథ్వీరాజ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఓకే, ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ సార్ వన్ సెకండ్. అనే సార్ ఇదే సార్ మీడియం చేయబట్టి. ఓకే, ఇక్కడ వన్ సెకండ్. అనే ఇక్కడ అనే ఇక్కడ అనే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చైతన్య. నేను ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్ని అండ్ కాస్మెటిక్ గైనకాలజిస్ట్ని. ఈరోజు మా హాస్పిటల్ YASHASVI HOSPITAL, ఇది భీమారం రోడ్డు మీద opposite to Kakatiya university gate 2కి ఉంది. ఈరోజు మా హాస్పిటల్ ఇనాగ్రేషన్ అయింది. మన ఎమ్మెల్యే సార్ నాయిని రాజేందర్ రెడ్డి గారు, Hanamkonda division, and MLA sir Nagaraju sir, Wardhannapet division, ఇంకా ఎక్స్ఎమ్మెల్యే డిఎస్ రెడ్డి నాయక్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ ఈరోజు అయింది. మా హాస్పిటల్లో వచ్చేసి ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ, ఇంకా general surgery, general medicine, anaesthesia, పీడియాట్రిక్స్ ఇంకా యూరాలజీ ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీలో వచ్చేసి మనకు అన్ని నార్మల్ డెలివరీస్ అవుతాయి, సిజేరియన్ సెక్షన్స్, హిస్టరెక్టమీస్, ఇంకా గర్భసంచికి గడ్డలైనవి like fibroid, adenomyosis, endometriosis, ovarian cyst, PCOD ఇలాంటి సమస్యలన్నిటికీ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. అన్ని గైనకలాజికల్ సర్జరీస్, అన్ని గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఇంకా ఇక్కడ కాస్మెటిక్ గైనకాలజీది ఒకటి బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. అందులో వచ్చేసి మనకు ఇక్కడే వరంగల్లో ఫస్ట్ టైం మనము జెట్ ప్లాస్మా థెరపీ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. అది అధునాతమైన ట్రీట్మెంట్. ఇందులో ఏంటిదంటే లైక్ మూత్రం ఆగట్లేదు, లేకపోతే స్పీడ్గా మూత్రం వస్తుంది అని కొందరు మహిళలకు ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఈ ట్రీట్మెంట్ అనేది మనము ఇస్తాము. వాళ్ళకు ఆ సర్జరీ లేకుండా మనకు ఈ ట్రీట్మెంట్ ద్వారా మనకు అది క్యూర్ అయిపోతుంది. ఇంకా.
Prithvi, MS general and laparoscopic surgeon, YASHASVI hospitals. ఈరోజు మా హాస్పిటల్ యశస్వి హాస్పిటల్ని గౌరవ ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు మరియు గౌరవ ఎమ్మెల్యే నాగరాజు చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం అయితే జరిగింది. ఓకే, మా హాస్పిటల్ ప్రత్యేకత ఏమిటంటే అధునాతనమైన ట్రీట్మెంట్స్ని మేము మన మొట్టమొదటిసారిగా జెట్ ప్లాస్మా థెరపీ అనేది ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకాలజీ, కాస్మెటిక్ గైనకాలజీలో తేవడం అనేది జరిగింది. ఇంకా జనరల్ సర్జరీ ప్రకారంగా చూస్తే laparoscopic surgeries, small small minimal invasive surgeries, small small holes ద్వారా, ఇంతకుముందు పెద్ద పెద్ద కోత ద్వారా జరిగే సర్జరీస్ని కూడా స్మాల్ స్మాల్ హోల్స్ ద్వారా మనము పెద్ద పెద్ద సర్జరీలు అనేవి, అధునాతనమైన సర్జరీలు అనేవి చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే మా జనరల్ సర్జరీస్లో మెయిన్ అపెండిసైటిస్ 24 గంటల నొప్పికి ఆపరేషన్ లాప్రోస్కోపీ ద్వారా, మళ్ళా పిత్తాశయంలో రాళ్ళు, గాల్ బ్లాడర్ స్టోన్స్కి మనకు సర్జరీస్ లాప్రోస్కోపీ ద్వారా, laparoscopic cholecystectomy surgeries, laparoscopic hernia surgeries, ఇంతకుముందు కోత ద్వారా అయ్యే సర్జరీస్ ఏమైతే ఉన్నాయో అవి ఇప్పుడు లాప్రోస్కోపీ ద్వారా మనము సర్జరీస్ అయితే చేయడానికి మన దగ్గర లాప్రోస్కోపిక్ సెట్ అనేది ఉంది. ఇంకా నరాల వాపులు, రొమ్ములో గడ్డలు, తర్వాత చూసుకుంటే శరీరంలో ఎక్కడైనా వాపు ఉండడం కానీ, సెల్యులైటిస్ పరంగా ఎటువైనా కాళ్ళు వాపులు రావడం కానీ, వీటికన్నిటికీ మన దగ్గర అధునాతన ట్రీట్మెంట్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మంచి అవకాశాన్ని మన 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 జిల్లా.